తుని పాత బజారు వీధిలో వేంచేసి ఉన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి భక్తులు పోటెత్తారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు బార్లు తీరారు. ఆలయ అర్చకులు స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలను విశేషంగా నిర్వహించారు. సేవల అనంతరం స్వామివారి ఉత్తర ద్వార దర్శనాన్ని భక్తులకు కల్పించారు. ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు, పట్టణ ప్రముఖులు, వ్యాపారవేత్తలు, మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. స్వయంభూ శ్రీ పాత బజార్ వీధిలో వేయించేసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ధనుర్మాసంలో భాగంగా ముక్కోటి ఏకాదశి పర్వదినాన్న తుని పట్టణ ప్రజలందరికీ కూడా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఈ నెల రోజులు ఈ స్వామివారికి అనేక రకాల అవతారాలు వేసి భక్తులందరినీ కూడా అలంకరించారు. కావున భక్తులందరూ కూడా చాలామంది ఈ నెల రోజులు కూడా దేవదర్శనం చేసుకున్నారు. అలాగే ఈరోజు ముక్కోటి ఏకాదశి పర్వదినాన సుమారు 15,000 మంది భక్తులు స్వామివారి దర్శించుకున్నారు. ఆ స్వామివారి కరుణా కటాక్షలు అందరికీ ఉండాలని ఇందులో భక్తులు, నాయకులు, అలాగే మన ఎమ్మెల్సీ యనమల రామకృష్ణ గారి ఆశీస్సులు, మేడం గారు యనమల దివ్య గారు ఆశీస్సులు, అలాగే తుని పట్టణ నాయకులు, నియోజకవర్గ నాయకులు అందరి కృషితో ఈరోజు ముక్కోటి ఏకాదశి చాలా వైభవోపేతంగా జరిగింది.
ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ. ఈరోజు చాలా విశేషమైన రోజు, ముక్కోటి ఏకాదశి అంటారు. 33 కోట్ల మంది దేవతలు మనకు ఉన్నట్టుగా జాతరలు చెప్తున్నాయి. ఈ 33 కోట్ల దేవతలు కూడా మన వెంకటేశ్వర స్వామిని దర్శించి వారి ఆశీర్వాదం పొందుతారని చెప్పి మన జాతర చెప్తున్నాయి. అదేవిధంగా ముక్కోటి నాడు శివుడు, బ్రహ్మదేవుడు అండి, దుర్గాండి, అయ్యప్ప లాంటి దేవతలంతా కూడా వైకుంఠాన్ని చేరుకుని స్వామికి దర్శనం చేసుకుని వారి ఆశీర్వాదం పొందుతూ వారి భక్తులు కూడా అనుగ్రహించమని కోరుకుంటారు. అలాంటి విశేషమైన రోజు ముక్కోటి. ఈ రోజు మన దేవాలయంలో, తుని వెంకటేశ్వర దేవాలయంలో, వంశావతార వెంకటేశ్వర దేవాలయంలో సుమారు 25,000 మంది జనం వచ్చి దర్శనం చేస్తున్నారు. అలాగే మన చైర్మన్ గారు కానీ, ఈవో గారు, అలాగే మన ఎమ్మెల్యే గారు కూడా భక్తులతో సహకరించి అనేక విశేష కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. జై శ్రీరామ్.
ముక్కోటి ఏకాదశి శుభ సందర్భంగా స్వామివారిని వేల మంది భక్తులు దర్శనం చేసుకున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. మా బాలాజీ గారి ఆధ్వర్యంలో అన్నీ కూడా సవ్యంగా జరిగాయండి. భక్తులందరూ ఏకధాటిగా స్వామివారిని దర్శించుకున్నారు ముక్కోటి ఏకాదశి శుభ సందర్భంగా.